గురువుగారు, దేవుళ్ళందరికీ కూడా సంవత్సరానికి ఒక్కసారి కళ్యాణం జరుగుతుంది. కానీ తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. ఆ కళ్యాణం ఏ టైంలో జరుగుతుంది, దాని విశిష్టత ఏంటి, అసలు వెంకటేశ్వర స్వామికి మాత్రమే నిత్య కళ్యాణం జరగడానికి కారణం ఏంటి?
ఓం నమో వెంకటేశాయ. మంచి క్వశ్చన్ అడిగావమ్మ. స్వామివారికి కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి తిరుమలలో స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ప్రతిరోజు స్వామివారికి కళ్యాణం వైభవం ఉంటుంది. అందరికీ సంవత్సరముకి అని ఏం కాదు, ప్రతిరోజు వాళ్ళ ఉత్సవాలను బట్టి కళ్యాణాలు కూడా చేసుకుంటారు అందరి దేవుళ్ళు కూడా. స్వామివారికి మాత్రం పైన కొండ మీద తిరుమలలో ప్రతిరోజు మధ్యాహ్నం స్వామివారికి కళ్యాణం చేస్తాం. ఆ కళ్యాణం లోక కళ్యాణం కొరకు చేసేటువంటి కళ్యాణం. స్వామివారి కళ్యాణం చూస్తే మన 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 పిల్లల కళ్యాణం అవుతాయి. స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే మన ఇల్లంతా పచ్చగా ఉంటుంది. స్వామివారి కళ్యాణం చూసేస్తే మన ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు. స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే స్వామివారికి అనేక అనేక ఇష్టమైనటువంటి సేవ కళ్యాణం సేవ. ఆ కళ్యాణ చక్రవర్తిని ఆ కళ్యాణంలో చూసి తరించడమే మహాభాగ్యమమ్మ.
గురుగారు, ఇప్పుడు ఆ కళ్యాణం జరిగే టైంలో కొన్ని కీర్తనలు ఉంటాయి కదా, మా కోసం పాడి వినిపించగలరా?
ఓం నమో వెంకటేశాయ. చాలా చక్కగా అడిగావు. లోక కళ్యాణం గురించి, ఆ కలియుగ ప్రత్యక్ష గురించి, కళ్యాణం గురించి, కళ్యాణ సంకీర్తన గురించి అడిగావు కాబట్టి కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకట నాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీనివాసాయ తే నమః. శ్రీనివాసాయ తే నమః. శ్రీనివాసాయ తే నమః. పసిడి అక్షంతలివే, పసిడి అక్షంతలివే పట్టరు వేగమేరారో, పసిడి అక్షంతలివే పట్టరు వేగమేరారో, దశల పేరంటాండ్లు దేవుని పెండ్లికిని కళ్యాణము చూతమురారండి, శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి, శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి. శ్రీ వెంకటేశ్వరునికి శ్రీ మహాలక్ష్మికిని దైవికపు పెండ్లి ముహూర్తము నేడు, కావించి భేరులు మోసే గరుడ ధ్వజం బెక్కే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కావించి భేరులు మోసే గరుడ ధ్వజం బెక్కే దేవతలు రారో దేవుని పెండ్లికి నీ కళ్యాణము చూతమురారండి. శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి. అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును మొదల తిరునాళ్లకు మొక్కేము మేము. ఎదుట నేగేరు వీరే ఈచ్చేరు వరములివే, ఎదుట నేగేరు వీరే ఈచ్చేరు వరములివే, కదలిరారో పరుషగణుల పెళ్ళికి కళ్యాణము చూతమురారండి. శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి. శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి. శ్రీ పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణం ఇది కళ్యాణం, శ్రీ పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణం ఇది కళ్యాణం. కళ్యాణం కళ్యాణం కన్నుల పండుగ కళ్యాణం ఇది కన్నుల పండుగ కళ్యాణం ఇది కన్నుల పండుగ కళ్యాణం.
బా, కళ్ళు మూసుకుని వింటుంటే హాయిగా అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది.
అంటే మరి అంత స్వామికి ఇష్టమైనది కళ్యాణం. ప్రతి ఒక్కరికి కళ్యాణం చేసుకుంటేనే కదా మన జీవితం సెటిల్ అయ్యేది. ఆ కళ్యాణం లేకపోతే దౌర్భాగ్యం. కాబట్టి శ్రీవారు కూడా లోక కళ్యాణం కొరకు తను కళ్యాణం చేసుకుంటూ అందరు కూడా కళ్యాణంకి వచ్చి ఆ దర్శనం టికెట్ తీసుకొని ఆ కళ్యాణంలో వేడుకొని, స్వామి మా పిల్లల కళ్యాణాలు కావాలి, మా కుటుంబం అంతా పచ్చగా ఉండాలి, ఎన్నో సంవత్సరాల నుంచి మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లేదు, ఉద్యోగాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ పెళ్ళిళ్ళు కావట్లేదు అని కళ్యాణం టికెట్ అదే పనిగా ఆన్లైన్లో బుక్ చేసుకుని ఆ కళ్యాణం చూడడానికి తండోపతండాలుగా ఒకరోజు ఏడు వందల మంది కళ్యాణాలు చేస్తారు. కాబట్టి కళ్యాణాలు చూడడమే, కళ్యాణం చూస్తే చాలు తల్లి, పచ్చగా ఉంటుంది. మన మీ డివోషనల్ ఛానల్ అంతా కూడా పచ్చగా ఉంటుంది. కళ్యాణం సంకీర్తన పాడినందుకు లోక కళ్యాణం కొరకు మీరు చేసేటువంటి ఇంటర్వ్యూ మీరు చల్లగా హ్యాపీగా సంతోషంగా దినదినాభివృద్ధి చెందుతుంది మీ యొక్క devotional channel.
Thank you so much అండి.